నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves K P H B బ్రాంచ్లో ఉన్నానండి. ఈ వీక్ మనం అందించే శారీస్ అన్ని కూడా కోరాలా అనిపిస్తున్నాయి నాకు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్.
ఆ! అలా
అలాగే ఆషాఢం sale up to sixty percent మనకి కొనసాగుతోంది. న్యూ కలెక్షన్ మీద మనకు మామూలుగా సేల్ అనేటప్పటికీ మీ అందరికీ తెలిసిన విషయం నేను చెప్పక్కర్లేదు. అంటే ఈ ఆషాఢం సేల్లో చాలా వరకు కూడా క్లియరెన్స్ ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ఆగిపోయిన వెరైటీస్ మీద ఇస్తూ ఉంటారు. అయితే సత్యభామ డిజైనర్ వేవ్స్లో అలా కాకుండా న్యూ కలెక్షన్ మీద, అంటే యానివర్సరీకి ఉన్నదే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. అది కూడా నా రిక్వెస్ట్ మీద. సో ఆ ఆ ఇందులోనే వెరైటీస్ అన్నీ కూడా నేను వీడియోస్లో అందిస్తాను. ఇవి ముఖ్యంగా దూరంగా ఉన్న వారికి, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకునే వారికి. ఇక సిటీలో ఉన్నవాళ్ళు మీ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చక్కగా నచ్చినవి మీకు నచ్చిన కలర్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి ఈరోజు శారీస్ని మనం చూసేద్దాం. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్.
కోరా, రామెంగో, టిష్యూ.
అచ్చా, మూడు రకాలు ఉన్నాయి మనకి.
మూడు రకాల ఫ్యాబ్రిక్స్. ఇవన్నీ కూడా మనం ఇప్పటి వరకు ఉన్న డిజైన్స్ వేరు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆషాఢం సేల్ డిజైన్స్ ఇవన్నీ.
ఆషాఢం సేల్ డిజైన్స్
అంటే మన యానివర్సరీ డిజైన్స్ వేరు, ఆషాఢం సేల్ డిజైన్స్ వేరు.
ఎప్పటికప్పుడు మారిపోతూనే వచ్చాయి కదండి.
ఎప్పటికప్పుడు ఫోర్ డేస్కి, ఫైవ్ డేస్కి మనం అవును.
అంతకుముందు మనం ఇచ్చాము, అప్పుడు వేరే ఉన్నాయి. యానివర్సరీ సేల్ అంటే అప్పుడు వేరే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన new stock.
అవునండి. New stock.
So వీటి మీద మాకు ఎంతవరకు డిస్కౌంట్ ఉంటుంది, ప్రైస్ ఎంత నుంచి ఎంత?
Flat thirty percent.
Thirty ఇస్తున్నారు.
Flat thirty percent off.
okay, అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు
మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
స్టార్ట్ అయ్యి? ఓకే, ఇంకా తర్వాత హై ఇంకా అట్లా.
ఎంత? ఓ ఇవి eight thousand three hundred thirty నుంచే స్టార్ట్ అవుతాయండి.
అచ్చా, స్టార్ట్ అవ్వడం ఎయిట్ థౌజండ్ త్రీ థర్టీ నుంచే స్టార్ట్ అవుతాయి. అంటే after discount, after discount మనకు వచ్చేది ఎయిట్ థౌజండ్ త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
After discount.
సో ఇంకా మరి పండగే చాలా బాగుంది.
పండగే.
ఫస్ట్ కలరే మంచి ఇస్తున్నారు కదా.
ఫస్ట్ కలరే మంచిది చూడండి. గోల్డ్ కూడా యాంటిక్ గోల్డ్, అలాగే మీనాకారి వచ్చేసి సిల్వర్ కలరు.
సిల్వరు చాలా బాగుంది.
చక్కగా చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎడ్జ్ వచ్చేసి చక్క సింపుల్ ఎడ్జ్ ఇచ్చారు గోల్డ్ జరీతోటి.
అవును అవును అవును.
పళ్ళు వచ్చేసి మనకి చక్కగా ఇలా కడ్డీ స్టైల్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా
ఓహో, ఇలా వచ్చిందా బ్లౌజ్? బాగుంది కదా, వెరైటీగా ఉంది, బాగుంది,
బాగుంది. పిల్ల పిల్లలు అంటే మనము కట్టొచ్చు, కానీ పిల్లలకైతే మాత్రం హైలైట్. ఎందుకంటే పెద్ద పెద్ద బోర్డర్స్ వాళ్ళు ఇష్టపడారు కదా.
చాలా బాగుంది, బాగుంది. అలాగే హ్యాండ్లూమ్ కూర ఇష్టపడే నాలాంటి వాళ్ళు కూడా సరదా కట్టుకోవచ్చు.
అలాగే కడువా అండి, కడువ మనం ఏది ఇచ్చినా సరే ప్యూర్ హ్యాండ్లూమ్ ఇస్తాము.
అచ్చా, బుట్టి అంతా కూడా కడవ బుట్టి వస్తుంది.
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చాం కదా అని క్వాలిటీ తగ్గించడం కానీ కటింగ్ బుట్టి కానీ ఏది ఉండదు.
అవును,
జెన్యూన్ కాస్ట్లో ఇస్తాము, జెన్యూన్ క్వాలిటీ ఇస్తాము.
ఇట్లా కలర్స్ ఉంటాయి. నేను ఓన్లీ శాంపిల్స్ చూపిస్తున్నాను అంతే.
కదా, మంచి. సో రెండు కలర్స్, ఇంకా కలర్స్ ఉంటాయండి. మీకు కావాలనుకుంటే హాయిగా స్టోర్ని విజిట్ చేయొచ్చు.
విజిట్ అవ్వచ్చు. కానీ నేను అంటే అన్నీ చూపించట్లేదు, కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నాను.
ఆ కలర్ కూడా బాగుంది.
స్టోర్ విజిట్ అయితే number of collection, number of designs ఉంటాయి. ఇలా ఉంటాయి. డార్క్ కలర్ చార్ట్ అనమాట ఇది.
సో ఈ కోరాలు ఇప్పుడు వాళ్ళు చూపించే శారీస్లో ఏంటంటే after discount eight thousand three thirty నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ ఉన్నాయి.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. బార్డర్లో వచ్చినట్టుంది కదా, వీవింగ్ ఎక్కువగా.
బోర్డర్లో వచ్చేసి వీవింగ్ స్టైల్ ఇలా ఇచ్చేసి మంచి లైలాక్ కలరు బుట్టి వచ్చేసింది.
అక్కడక్కడ చక్కటి బుటీ వచ్చింది, చాలా బాగుంది. మంచి కలర్ అండి, కలర్ బాగుంది, లైట్ కలర్, డార్క్ బ్లౌజ్ చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇవి వీటి మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది. ఇందులో కలర్స్ కావాలంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు.
స్టోర్ విజిట్ అవ్వచ్చు.
నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్లో అని కూడా అనలేం కానీ కొంచెం బ్రిక్ కొత్త ఇటుగా ఆరెంజ్ అట్లా రెండు మిక్స్ అవుతున్న కలర్
మిక్స్ అవుతాయి. దీనికి సిల్వర్ వీవింగ్ ఉంటుంది, గోల్డ్ వీవింగ్, ఇట్లా మీనాకారి స్టైల్ వస్తుంది అనమాట. చూడండి, మనకి ఇదంతా ఆనియన్ పీల్ కలర్లో కంట్రాస్ట్ ఇచ్చారు. పళ్ళు అలాగే ఉంటుంది. బోర్డర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది అనమాట.
కదా, లైట్. అంటే ఇంతకుముందు మనకి శారీ లైట్ అయితే బ్లౌజ్ డార్క్ అయింది, డార్క్ కలర్ అయితే లైట్ బ్లౌజ్ భలే వచ్చింది.
లైట్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి.
కాంట్రాస్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది అన్నీ కడువానేనండి, ఇంకా అందులో ఇంకా రెండో ఆప్షన్ లేదు.
కరువా బుటీస్
వీటిలో కూడా కలర్స్ కావాలంటే ఇలా వస్తాయి.
ఓ బాగుంది, మంచి స్నఫ్ కలరు.
ఇదిగోండి
ఫస్ట్ మనం కోరా చెప్పాం కదా, కోరాలో మీకు after discount eight thousand three thirty నుంచి స్టార్ట్ అవుతాయి. సో దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇప్పుడు అది కంట్రాస్ట్ కదా.
అవును,
ఇవి వచ్చేసి సెల్ఫ్ స్కాలప్ స్టైల్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా మీకు ఏది కావాలన్నా స్టోర్ విజిట్ అయితే మాత్రం మనం ఏంటంటే ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట.
ఇది కూడా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. అంటే క్వాలిటీ అండి, క్వాలిటీ చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఇది ఒకటి బాగుంది, గ్రీన్.
డిస్కౌంట్లో ఇస్తున్నాం కదా అని క్వాలిటీని మాత్రం మిస్ చేసుకోము.
ఎందుకుంటాయి, అందరూ చక్కగా మీరు ఇచ్చారు, అందరికీ తెలుసు ఎంత బాగున్నాయి అనేది.
అవునండి, కొన్న వాళ్ళు మాత్రం, స్టోర్ విజిట్ అయిన వాళ్ళు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
<laughs> అవును,
అంటే రాలేని వారు, పక్కన బయట ఉన్నవారైతే ఇంక వాళ్ళ క్వాలిటీ తెలియక ఏదన్నా చెప్పొచ్చులేమో కానీ
లేదు, క్వాలిటీ చాలా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ. మనకి వీటి మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇవన్నీ కొత్త డిజైన్స్.
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్ కడవ బుటీతో ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ కూడా ఉన్నాయి
అసలు చూడండి ఈ డిజైన్ లోటస్ తోటి ఎంత బాగుందో కలరు.
కదా. ఇది బాగుంది. వచ్చి ఈ కలర్కి రెడ్ చాలా బాగా వచ్చింది, కడితే బాగుంటుంది.
కడితే అందంగా ఉంటుంది ఈ కలరు,
అది చెప్తాను కదా, కొన్ని కొన్ని ఇది ఒకటి చాలా బాగుంది, బ్లాక్ బ్లాక్కి మంచి యాష్ వచ్చి చాలా బాగుందండి.
చాలా బాగుంది.
స్టాండర్డ్ శారీస్ ఇవన్నీ కూడా, ఇంకా బ్యూటిఫుల్ శారీస్. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
మామూలు వాళ్ళు చాలామంది స్టోర్ని విజిట్ చేస్తున్నారు. అయితే నేను ఇవి ఎక్కువగా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకున్న వాళ్ళకి చూపిస్తున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాలో ఇప్పుడు మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్లో శారీస్ వస్తాయి.
ఇది ఒక డిజైన్ అండి.
ఇది ఒక వెరైటీ కదా, బాగుంది.
మనకి కోరాలోనే మనకి
అలా వద్దు కొంచెం బోర్ కొట్టింది అనుకున్న వారు ఇలా వెళ్ళచ్చు.
ఇలా వెళ్ళొచ్చు. ఎంత బాగుందో చూడండి అసలు డిజైన్ కూడా.
ఇది కూడా బాగుంది. ఇది గోల్డ్ బుట్టి చక్క దగ్గరగా ముద్దగా ఇచ్చారు.
ఇటు ఇవ్వమ్మా.
ప్లస్ మళ్ళీ మనకి లీవ్స్ ఏమో ఆరెంజ్ కలర్, సారీ సిల్వర్లో చక్కగా లీవ్స్ ఇచ్చారు.
Eight thousand three thirty.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, పాచి గ్రీన్ లాగా ఉంది, చాలా బాగుంది కదా.
చాలా బాగుంది, చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజులు వీటికి వచ్చేసి ఇది పర్పుల్ కలర్ బ్లౌజులు, ఆరెంజ్కి పర్పుల్ ఇచ్చారు.
అవును, అచ్చా దానికి ఆ బ్లౌజ్ ఇచ్చారు.
ఇట్లా ఉంటాయండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
సో కాకపోతే స్టోర్ని విజిట్ చేయగలిగితే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ కోరాలో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఆర్గంజాలో
ఇలా సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్కి వెళ్ళిపోవచ్చు. బో ఎంత బాగున్నాయి శారీస్.
ఈ సెల్ఫ్ టోన్స్ మనకి వద్దు డ్యూయల్ టోన్ అనుకున్న వాళ్ళు
ఇది కూడా బాగుంది. అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరు ఏ ఏజ్ వాళ్ళు కడతానన్నా కూడా బాగున్నాయి.
ఎవ్ అవునండి, బాగున్నాయి.
సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఈ అప్ టు సిక్స్టీ పర్సెంట్ అనేది మనకు ఆషాఢం మొత్తం అంతా కూడా ఉంది. సో హాయిగా మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్క చీర చొప్పున ప్లాన్ చేసుకుంటూ కూడా తీసుకోవచ్చు. ఈలోగా నేను కొన్ని కొన్ని ఇలా చూపిస్తూ ఉంటాను, నచ్చిన వారు ఇలా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కోరా శారీస్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలా డిస్కౌంట్లో మీకు లెస్ చేయగా ఎయిట్ థౌజండ్ త్రీ థర్టీ నుంచే హ్యాండ్లూమ్ కోరా లాంటివి స్టార్ట్ అయిపోతున్నాయండి. సో మీరు చక్కగా చూసుకోండి, మంచి బడ్జెట్లో మంచి శారీ తీసుకోండి. నెక్స్ట్ శారీస్ వెళ్దాం. రామాంగో పట్టు.
రామెంగో
రామాంగో పట్టు అనడం కంటే కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బనారసి డబల్ వీవింగ్ పట్టు.
బెనారస్ పట్టు అంతే. అసలైతే పట్టు బెనారస్ పట్టే, ఆ వీవింగ్ స్టైల్ని రామెంగో బుట్టి వీవింగ్ స్టైల్ అంటారు.
<laughs> అవును రామాంగో, అవును
ఇంకా ఇది అందరూ వాడుక భాషలో రామెంగో పట్టు రామెంగో పట్టు అని ఇంక అట్లా అలా అయిపోయింది అనమాట.
అదే ఏది ఈజీ ఈజీగా కానీ మనకి మామూలుగా ఏంటంటే నేను ప్యూర్ వాళ్ళ బెనారసీ వాళ్ళ టాలెంట్ అండి ఇదంతా కూడా.
అవును,
వీటిలో ఏంటంటే బుట్టి ఈ డబల్ వీవింగ్కి వెళ్ళే కొద్దీ చేంజ్ వేరే ఉంటుంది. ఇవి తక్కువలోనూ వస్తాయి, మంచి ఎక్కువలోనూ ఉంటాయి. డబల్ వీవింగ్లో కూడా మనకు బాగా వస్తాయి.
మేము వీవింగ్ కూడా చూపిస్తున్నాం చూడండి. కడువ ఇంటర్లాక్ వీవింగ్ కడువతోనే ఉంటాయి, నీట్ ఫినిషింగ్ ఉంటాయి.
కదా, బుట్టి కూడా బాగా వచ్చింది. ఎక్కడికక్కడ నీట్ ఫినిషింగ్ తోటి చాలా బాగుంది.
పదకొండు వేల ఎంతమ్మా ఆఫ్టర్ డిస్కౌంట్ పదకొండు వేల అరవై రూపాయలకే వస్తాయండి మా దగ్గర.
ఓ
అంటే థర్టీ పర్సెంట్ ఆఫ్లో. ఇంతకంటే ఇంకా మీరు ఎలా మీరు అంటే గిట్టని వాళ్ళు ఎంత కామెంట్ చేసుకున్నా సరే ఇంకా దానికి మేము ఏమీ చేయలేము.
<laughs> చేయలే,
నచ్చకపోతే నచ్చనట్టు, నచ్చితే ఇంకా నచ్చిన వాళ్ళు కొనేసుకుంటున్నారు, హ్యాపీ కట్టేసుకుంటున్నారు.
అవును నిజం, కట్టుకుంటున్నారు.
కొంతమంది
కొనవారు కొనలేని వారు ఇంక రకరకం, ఇంకేం చేయలేరు.
ఇంకంతే కొనలేని వారు కాదండి, అసలు మా దగ్గర శారీ పర్చేస్ చేయకుండానే మేము మీ వీడియోలో మేము శారీస్ పెట్టలేదు. ఒక టైప్ శారీస్ మా రీల్స్కే అయిపోతున్నాయి. మీ వీడియోలో శారీస్ పెట్టని శారీస్ కూడా మేము నాగశ్రీ డైరీస్లో పర్చేస్ చేసాము, బయట కంటే కూడా మీ దగ్గర ఎక్కువ కాస్ట్ పడ్డాయి, అన్నారు.
మానేసేయండి
అసలు మీ వీడియోలో మేము శారీస్ పెట్టకుండా మీ నాగశ్రీ డైరీస్లో ఎలా పర్చేస్ చేశారండి?
శారీస్ పెట్టలేదు కదా.
ఎలా పర్చేస్ చేస్తారు? మేము పెట్టలేదు కదా.
అవును,
మరి సరే, మరి ఆ చీర పెట్టండి, ఆ బిల్ పెట్టండి, మరి మేము చూసి అది ఎలా పడింది ఏంటని చెప్తామంటే ఇంకా సైలెంట్.
సరే, అలాంటివి చేయకండి.
ఎందుకంటే అలా ఫేక్గా మాట్లా పని లేకపోతే ఏదైనా పని కల్పించుకోండి.
ఎందుకంటే నిజంగా కొనుక్కోవాలని అనుకున్న వారందరినీ కూడా మనం వెనక్కి లాగిన వాళ్ళు అవుతాం. అలాంటి పనులు వద్దు. ఎవరి బిజినెస్ వారిదే, ఎవరి రేటు వారిదే, అంతే.
లేదులేండి, జనానికి అర్థమైపోతుంది కొనేవాళ్ళకి.
ఇది కూడా చాలా బాగుంది, బాగా నచ్చింది. ఇది ఒక colour, light colour, pure raw mango పట్టులో పెద్ద బార్డర్ తోటి ఉన్నవండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయండి.
మంచి మంచి ధరలో కూడా వస్తున్నాయి. ఆఫ్టర్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇవి మనకి మంచి ధరలో వస్తున్నాయండి. ఆ పింక్ కూడా
ఇవి వీటన్నిటికీ కంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
చాలా బాగుంది, మంచి రిచ్ లుక్లో ఉందండి. మంచిగా కట్టుకున్నా కూడా ఇవి ఎయిటీన్, సెవెంటీన్, సిక్స్, ఫిఫ్టీన్ పైనుంచే కూడా ఉంటాయి.
ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు ఉన్నాయండి బయట మార్కెట్లో.
అవును
మనం పదకొండు వేలు అంటే మీరు వారణాసి వెళ్ళినా వీవర్ కాస్ట్ చెప్పాలి అంటే వీవర్ కాస్ట్కు మనం ఇస్తుంటే దానికి కూడా మీరు నెగిటివ్గా మాట్లాడుకుంటే అంటే మీరు ఈ చీర కట్టుకునే లక్ మీకు లేకపోతే మాట్లాడుకోవడమే, ఇంకంతకంటే మనం ఏం చెప్పలేము ఇంకంతే.
అవును. అయ్యో,
ఎందుకంటే మంచి ధర.
మంచి ధర అండి, నిజంగా మంచి ధర. కావాలనుకునేవారు చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఒకటి మాత్రం చెప్తాను, క్వాలిటీ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే ఇస్తున్నారండి. అలాగే మినిమం బడ్జెట్ అంటే మనకి బయట చూసిన రేటుకి ఇక్కడికి చాలా డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు అది చెక్ చేసుకుని కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు.
ఒక ప్యూర్ శారీ పైన ఆరు వేల రూపాయలు తగ్గుతుంది అంటే అంతకంటే కావాల్సింది ఏముందండి?
ఏముంది, మీరు బయట ఆరు వేలు పెట్టి తీసుకునేది ఇంకొక ఆరు వేలు ఎక్కువ పెట్టి తీసుకునేది ఇక్కడ తగ్గించి వస్తుంది.
ఆరు వేల రూపాయలు తక్కువ ఎవరేస్తున్నారు? తగ్గించి వస్తుంది.
చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే, ఎందుకంటే ఇవన్నీ కూడా డబుల్ వీవింగ్ అండి. కొన్ని కొన్ని శారీస్ అయితే టూ అండ్ హాఫ్ వీవింగ్ కూడా ఉంటాయి. అంటే ఆ జరీ బార్డర్, ఇప్పుడు ఇది బార్డర్ ఉంది, ఇది ఆగాలి అంటే టూ అండ్ హాఫ్ వీవింగ్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంత బార్డర్ ఆగాలి, లేదంటే చీర ఏమైపోతుందంటే లూజ్ అయిపోయి వేలాడిపోతున్నట్టుగా అయిపోతుంది. అందుకోసమని దీంట్లో కూడా వీవింగ్ అనేది స్పెషల్ ఉంటుంది. నెక్స్ట్ ఇందులో మరొక డిజైన్, ఇది కూడా బాగుంది. స్కాలప్ స్టైల్ వచ్చింది కదా,
సింపుల్ స్కాలప్, సిల్వర్ జరీ,
సిల్వర్, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ ఇందులో కలర్స్ అమ్మ, Contrast blouse, quality pure పట్టులోకి వస్తుంది, ప్యూర్ రామాంగో పట్టు.
దీనికి పింక్ కలర్ blouse.
ఈ కలర్ ఒకటి బాగుంది,
ఇట్లా ప్రతి కలరు చేంజ్ అవుతుంది, డిజైన్ చేంజ్ అవుతుంటుంది, కలర్స్ ఉంటాయి.
మంచి కలర్స్,
ఇంకా అన్నీ చూపించడం అవ్వదు కదా, వీడియో లెంత్ అయిపోతుందని.
మంచి బ్లూ. లేదు డార్క్లు వద్దు మాకు లైటే కావాలనుకుంటే మీరు ఆ లైట్ కలర్ కూడా వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, లైట్ బ్లూ కలర్లా వచ్చింది, ఆకాశ నీలంలాగా.
అవునండి,
దానికి మంచి ఎల్లో, మేతి ఎల్లో కదా, చాలా బాగుంది.
అసలు చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది కలర్ కూడా.
మంచి పట్టు, ఫస్ట్ పట్టు టెక్స్చర్ చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది.
పట్టు పట్టు
మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చండి.
ఇది ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లు అన్నీ అలా లెవెన్ థౌజండ్ చేంజ్ అని ఇంకేమైనా పెరుగుతూ వెళ్తాయా? మంచి డిస్కౌంట్, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి చాలా పట్టు బాగుందండి.
మంచి డిస్కౌంట్ మేడం. అంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎంటైర్ స్టోర్ పైన బెనారస్ శారీస్ ఏమున్నాయో, ఏక్తారా టిష్యూస్ కానీ, జార్జెట్స్ కానీ, అలాగే పట్టు కానీ ఏదైనా సరే బెనారస్ స్టాక్ పైన థర్టీ పర్సెంట్ ఆఫ్.
వాటి మీద థర్టీ థర్టీ పర్సెంట్. మనం లాస్ట్ టైం కూడా ఇప్పుడు యానివర్సరీకి స్పెషల్గా బెనారసీ చేసామండి. బెనారస్లో అన్నింటి మీద థర్టీ అంటే ఒక వీడియో చేస్తే ఎంత రెస్పాన్స్ వచ్చింది, అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అదే థర్టీ పర్సెంట్ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు వరకు మన స్టోర్లో ఫ్యాబ్రిక్ విషయంలో ఒక్క ఇది కూడా రాలేదు, ఈ ఈ ఫ్యాబ్రిక్ ఇలా ఉంది అని కూడా.
లేదు,
ఎందుకంటే ప్యూరు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇస్తున్నాం, అది కూడా మంచి మంచి రేట్కి ఇస్తున్నాం మనం.
అవును, అది కూడా బాగుంది, పెద్ద బార్డర్. ఇందులో కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. వీటి మీద ఫ్లాట్ థర్టీ అంటే మనకి ఇప్పుడు బెనారస్లో ఏదైతే ఉంటాయో ఆల్ అన్ని వెరైటీస్ పైన కూడా మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అయితే ఉంది.
చాలు చాలు పెట్టదు కాదు.
ఆ బ్లూకి ఎల్లో కూడా బాగుంది, ఆరెంజ్ కలర్ కదా ఎంత బాగుందో, <laughs> బాగా చేశారు.
అసలు దీనికి చూడండి కంచి బోర్డర్ లాగా మ్యాంగోస్ ఇచ్చేసారు.
చీర కూడా మంచి చక్కటి వెయిట్ తోటి చాలా బాగుంది.
అవును,
డబుల్ వీవింగ్లో వచ్చిన శారీస్ ఇవి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ట్వెల్వ్ థౌజండ్ బిలోలోనే వచ్చాయి, లెవెన్ టు ట్వెల్వ్ లోపల వచ్చేస్తాయి.
ట్వెల్వ్ లోపల వచ్చేస్తే కడువా వీవ్ తోటి మళ్ళీ మీకు ఒక సెమీ రామెంగో శారీ వచ్చే రేటుకి మీకు కడువాతో ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ రామెంగో శారీస్ వచ్చేస్తున్నాయి. కాబట్టి అది కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ వరకు స్టాక్ ఉంది ఇప్పుడు రెడీగా మీకు.
సో మీరు చక్కగా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చండి.
మళ్ళీ వీక్లీ వన్స్ రీస్టాక్ అవుతూ ఉంటాయి,
ఇవి ఉండవు, ఇవి వీడియో రిలీజ్ అయ్యానే అయిపోతూ ఉంటాయి.
అయిపోతూ ఉంటాయి.
<laughs> సో అందుకే నేను రేపు షూట్ అంటే ఇవాళ ప్లాన్ పెట్టుకునేది, ఎందుకంటే మళ్ళీ నేను రెండు రోజులు లేట్ చేస్తే అయిపోతాయని భయం. అది కూడా బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనకి సన్నని జరీతోటి చాలా బాగా డిజైనర్ ఇచ్చారు.
జరీతోటి వచ్చాయి,
ఇదంతా స్కాలప్ ఇచ్చి మళ్ళీ కడవా బుట్టితో వచ్చాయి.
కడువ బుట్టితోటి.
ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయమ్మా?
అట్లా అంటే అన్ని మనం కలర్స్ అలా పెట్టలేదు, డిజైన్ మారుతాయి, ఉన్నాయి కలర్స్ ఉన్నాయి.
కొంచెం డిజైన్ మారుతుంది అంతే. కానీ ఎనీ శారీ ఏదైనా కూడా మీకు లెవెన్ టు ట్వెల్వ్ లోపల వచ్చేస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
అసలు చూపించ చూసారా మీరు, hundred to one twenty designs ఉన్నాయి. ఇప్పుడు నేను ఏ డిజైన్ కూడా రిపీట్ వేయలేదు, నేను కలర్ చార్ట్ ఏది చూపించలేదు.
ఒకదానికొకటి మ్యాచ్ అవ్వాల. అవును, ఎందుకంటే ఇది బార్డర్ బాగుండి మళ్ళీ చిన్న చిన్న బుటీ వచ్చిందండి. దీనికి చక్కగా స్కాలప్ వచ్చి మళ్ళీ కడ్వా బుటీ, ఇది చాలా బాగుంది, సిల్వర్ వీవింగ్లో వచ్చింది.
చూడండి ఇప్పుడు ఈ గ్రీన్కి ఈ గ్రీన్కి ఈ రెడ్కి ఆ రెడ్కి అట్లా ఏది కూడా డిజైన్ అనేది
అవును, ఇది కొంచెం మనం పెద్దవాళ్ళని తీసుకుంటే పిల్లలకి ఇలా వెళ్ళొచ్చు, ఈ బార్డర్ వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
బాగున్నాయి saris. Next sari next black కదా, ఎలాంటి వాళ్ళకైనా నచ్చేసే.
black నా ఫేవరెట్ బ్లాక్, మీ ఫేవరెట్ ఎల్లో వచ్చింది.
మీరు బ్లాక్ చూసి ఆగండి, అదే కదా, మీరేమో బ్లాక్. ఓ పని చేయండి, మీరు చీర కొనుక్కోండి, బ్లౌజ్ నేను కుట్టించుకుంటా.
బ్లౌజ్ మీరు కుట్టించు.
చాలా బాగుంది బ్లాక్. ఇద్దరికి ఇక రంగులు ఇష్టం వలన అలా కాల్ చేసామండి, సారీ ఏమనుకోవద్దు. మాలా ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. బాగుంది, దీనికి కాంబినేషన్ బాగా ఇచ్చారు కదా.
బాగా ఇచ్చారు.
ఎల్లోకి మంచి బ్లాక్ శారీ బ్యూటిఫుల్గా ఉందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
అసలు మీ ఫేవరెట్ ఎల్లో
రిచ్ లుక్లో ఉన్నాయి శారీస్.
రిచ్ లుక్లో ఉంది.
మళ్ళీ మనకి ఇలా చెక్స్ మోడల్ వచ్చింది.
ఎమరాల్డ్ గ్రీన్ అండి, చా అసలు భలే ఉంది
ఇది కూడా బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్ అంటారు. చక్కగా బార్డర్ అంతా కూడా వీవింగ్ మంచిగా వచ్చింది. ఎంత బాగున్నాయండి క్వాలిటీ.
అసలు. దీనికి రెడ్ బ్లౌజ్ చూడండి.
వీళ్ళు ఇచ్చే ధర మనకి లెవెన్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ బిలోలోనే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి. ఎంత బాగా వస్తున్నాయో. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఈ బార్డర్ హైలైట్ అయిపోతాం కదా. గ్రీన్ బ్లౌజ్ అంటే చాలా వరకు సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ ఉన్నాయి.
అవును, కంట్రాస్ట్, అన్నిటికీ కంట్రాస్టే, సెల్ఫ్ దేనికి లేదు.
ఎల్లో ఎంత బాగుంది శారీ.
Settled yellow.
మనకు సాధారణంగా ఇదే వీవింగ్ మనకి కోరాలో కూడా వస్తూ ఉంటుంది. కోరా ఇష్టం లేని వాళ్ళు, వీవింగ్ నచ్చిన వాళ్ళు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
కంఫర్ట్ కావాలనుకున్న వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు.
అవును, వీటిల్లో మీకు కలర్స్ డిజైన్స్ కూడా చాలా దొరుకుతాయి.
అంటే చూడండి, ప్రతి ఏది కలర్ చార్ట్ వేయలేదు.
అవును అవును,
ఇది fifteen thousand one twenty after discount.
ఇది after discount. మనం ఆ డిజైన్ వరకు లెవెన్ టు ట్వెల్వ్ తీసుకుంటాము.
ఎందుకంటే
ఇది కొంచెం నెక్స్ట్ అండి. ఇవి మామూలుగానే మనకు నైన్టీన్ ఎయిటీన్ అట్లా ఉంటాయి. మనకు అవన్నీ తీసేస్తే సత్యభామలో మనకు వచ్చేది ఈ నెల రోజుల్లో ధర ఫిఫ్టీన్ చేంజ్ అలా ఉంటుంది. అచ్చా, ఫిఫ్టీన్ థౌజండ్ వన్ ట్వంటీలో వస్తాయి
ప్రతి డిజైన్ కూడా చూడండి, ప్రతి డిజైన్ డిఫరెంట్.
కదా, చాలా బాగుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే డబల్ వీవింగ్.
డబల్ వే
ఇది ఎంత బాగుందో సారీ, మంచి పింక్ వీవింగ్ స్టైల్ ఎంత బాగుందో. ప్లస్ మళ్ళీ మీకు లెంత్ విడ్త్ కూడా చాలా బాగుందండి.
బ్లౌజ్.
అంటే రెండు రకాల ధరలు అనేవి ఉంటాయి, వీవింగ్ని బట్టి మారుతుంది. మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మన ఇద్దరం ఇంత సరదాగా వీడియో చేస్తాం కదండి, దిష్టి కూడా తగులుతుంది కదా.
అయ్యో ఉంటాయండి, మనం అన్నీ ఎదుర్కోవాలి. ఇప్పుడు నేను నా మానాన్ని నేను పోతా, అయినా కూడా ఎవరో పిలిచి గిల్లుతూ ఉంటారు. ఆ గిల్లిన రోజున అంటే ఒక నెగిటివ్ కమెంట్ ఏదో వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఒక వారం రోజులు మీలాగే నేను కూడా శూన్యంలాగా చూస్తా. మా ఇంట్లో వాళ్ళు విసిగిస్తా. మా అబ్బాయి ఒకటే అంటాడు, నువ్వు చేస్తుంది ఏంటో నీకు తెలుసు, నువ్వు ఎలా నడుచుకుంటున్నావో నీకు తెలుసు, ఎవరో ఏదో పెట్టారని మాంతానంటే అది నీ అవివేకం అవుతుంది.
ఏం లేదండి, మన
నీకు ఇంట్రెస్ట్ లేకుండా నువ్వు మానేయడం అంటే అది నువ్వు నీకు నచ్చినట్టు అవుతుంది.
కావాలని మనసును పాడు చేసి మనల్ని వెనక్కి నెట్టేయాలి అని చూస్తారు అది.
సో ఉంటాయండి, వ్యాపార రంగం అన్నాక అన్నీ ఉంటాయి, అన్నీ ఎదుర్కోవాలి తప్పదు, ఇంకా అది అంతే. నేను పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నా, మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నారు. ఉన్నప్పుడు ఏవో వస్తూ ఉంటాయి, ఏవో మరుగుతుంటారు, వింటూ ఉండాలి, వెళ్ళిపోతూ ఉండాలి,
ఎంత పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నా మనం మనుషులు, మనకి మనసు ఉంటుంది. అది
ఉంటుంది కదా, అది మర్చిపోతూ ఉంటారు. <laughs> ఇది కూడా చాలా బాగుందండి, చక్కగా లైన్స్. మీరు చెప్పినట్టు లెహరియాలో ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు కదా, చాలా బాగుంది.
లెహరాయా స్టైలు, గోల్డ్, సిల్వర్.
గ్రీన్ నెక్స్ట్ అందులో మంచి వైలెట్, ఎంత బాగుందో డిజైన్.
దీనికి ఏమి ఇచ్చారు? బా మంచి పింక్ ఇచ్చారండి, బాగుంది.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ రా మ్యాంగో శారీస్. ఇవి ఫిఫ్టీన్ చేంజ్ అలా వస్తాయి.
దీనికి వావ్ ఓ దానికి పిస్తాయండి.
కొంచెం హెవీ డబుల్ వీవింగ్ తోటి వస్తుంది, Heavy weaving. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ అలా డార్క్ వద్దనుకుంటే ఇలా లైట్ కూడా వెళ్ళిపోవచ్చు.
పిస్తా లైట్ కలర్స్ కూడా చాలా ఉన్నాయండి, మన వాళ్ళు వేయలేదులే కానీ దీనికి రెడ్ వచ్చింది.
నాకు ఇది బాగా నచ్చింది, బాగుంది. అంటే మొత్తం గోల్డ్ కదా, మొత్తం గోల్డ్.
మొత్తం గోల్డ్, అంటే వాటికి కొన్ని సిల్వర్ యాడ్ అయింది వన్ బై వన్.
అవును. ఇది తర్వాత నెక్స్ట్ మనకి మంచి వైన్ కలర్ అలా వచ్చింది.
దీనికి ఏంటంటే మషూ బోర్డర్ తోటి బాగుంది.
కానీ అసలు ఈ మిడిల్లో చూస్తే జరీ కొట్ట శారీ లాగా, జరీ వీవింగ్ లాగా అలా ఉంది.
అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ ప్యూరు కడువ అండి.
అవును అవును
ఇంక మనం ఇది కూడా వీవింగ్ చూపించలేదు కదా, కడువ ఏ కటింగ్ బుట్టి ఉండదు మీకు.
అవును.
తట్టుకో పెద్దవాళ్ళు అండి, సెవెంటీ ప్లస్ వాళ్ళు కూడా కట్టవచ్చు, తట్టుకుంటాం కానీ ఏం ఉండదు, ఇంకా
ఇది కూడా బాగుంది. మంచి ఆరెంజ్ కలర్, సరదా ఉంటే అన్ని వయసుల వాళ్ళం కట్టచ్చు.
కట్టవచ్చు.
ఇది మంచి బ్లూ, కాన్వెంట్ బ్లూ.
కంఫర్ట్ ఉంటుంది, చక్కగా క్లాసీ లుక్ ఉంటుంది కాబట్టి
వీటి మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అండి. ఆ ప్రైస్ ట్యాగ్ మీద ఫ్లాట్ థర్టీ ఉంది. మీరు సెలెక్ట్ చేసుకుని ప్రైస్ అడిగితే వాళ్ళు చెప్తారు, దాని ప్రకారం మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా కూడా సహాయంగా మీకు కొరియర్ చేసేస్తారు, చక్కగా మీరు తెప్పించుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ ఆషాఢంలో మొత్తం మీకు అప్ టు సిక్స్టీ పర్సెంట్ అనేది ఇది కంటిన్యూ చేస్తున్నారు యానివర్సరీ. అది కొత్త కొత్త కలెక్షన్ యాడ్ అవుతూ ఉంటుంది. మీరు నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు.
వీడియో వీడియోకి
కొత్త కొత్త వెరైటీస్.
కొత్త కొత్త వెరైటీ.
మీరు రంగు బాగుందని మీరు చెప్పండి, నేను చెప్తా. మీకు నచ్చేస్తే మీరు తీసేసుకోవచ్చు కదా.
అవును,
నెక్స్ట్ టిష్యూ పట్టుకెళ్దాం. ఎంతైనా అలా ఫ్యాన్స్ పలకరిస్తూ ఉంటారు, అంటే మనల్ని అభిమానించే వాళ్ళు పలకరిస్తే ఆ జోషే వేరండి. ఇప్పటిదాకా అమ్మ నీరసంగా అనిపించింది, ఆవిడ అలా బెంగళూరు నుంచి వచ్చారా మేడం పలకరించగానే జోష్ వచ్చేసింది. నిజంగా కూడా
మేడంకి ఏంటంటే ఒక జ్యూస్ ఇస్తే ఎలా అలా హైప్ వస్తుందో అలా వస్తుంది.
నిజం. వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు ప్రత్యేకించి, ఒకే చోట అన్ని రకాల డిజైనర్ శారీస్ దొరుకుతాయి తీసుకుందాం అని. ఇప్పుడు తను ఇలా వేసుకుని చూపించండి, అది మీరు వేసుకుంటే బాగుంది. ఒకసారి వేసుకోండి. అది అది నారాయణ గారు ఏంటి కంచిపట్ట?
కంచిపట్టులో పెటిట్ పాయింట్ వర్క్ అండి, గంగా జమున బార్డరు.
అచ్చా, గంగా జమున బార్డర్ చాలా బాగుంది.
నెక్స్ట్ నుంచి మనం అలాంటి అద్భుతాలు ఎన్నో చూపించబోతున్నాం మన వాళ్ళకి.
అవునా, బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా మా సబ్స్క్రైబర్లు బెంగళూరులో ఎక్కువ, మన ఇక్కడ ముందు ఫస్ట్ అబ్రాడ్ తర్వాత నుంచి చూసుకున్నాక మన మన రెండు రాష్ట్రాలు కాకుండా నెక్స్ట్ ఉండేది బెంగళూరు.
అవునండి, మనకి చాలా
ప్రతి చోట బెంగళూరు వాళ్ళు కొంటారండి, బడ్జెట్ కొంటారు. అసలు బెంగళూరు ఫ్యాషన్కి హబ్, ప్రతి ఫ్యాబ్రిక్కి హబ్.
స్టోర్ అండి.
వీక్లీ వన్స్ ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అయినా విజిట్ అవుతారు బెంగళూరు నుంచి.
బెంగళూరు వాళ్ళు అది అందుకోసం. అంటే అసలు బెంగళూరులోనే తోపు చీరలు అంటారు, అలాంటిది మరి ఇక్కడికి వచ్చి కొంటున్నారంటే మనం మంచి క్వాలిటీస్ ఇస్తున్నట్టు.
అవునండి,
కడుపు నిండిపోయింది, ఆవిడకి నిండిపోయింది, నాకు నిండిపోయింది, కోపం ఆవిడకి పోయింది, వెళ్ళిపోయింది ఎక్కడికో, మామూలు అయిపోయాం.
<laughs> అవును కదా.
సో ఇది టిష్యూ పట్టు, చాలా బాగుంది ఇక్కడ, బ్యూటిఫుల్ శారీ.
టిష్యూ పట్టు కడువ.
ఇవి మనకి మామూలుగా ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
అనిల్
ఎంత బాగున్నాయండి టిష్యూ పట్టు శారీస్. ఇప్పుడు ప్రస్తుతం ఇవి కూడా trending.
nine thousand one hundred ma'am.
Nine thousand one హండ్రెడ్కే వస్తున్నాయి. కా కాఫీ తాగుదాం.
కడువ, కడువతో
మొన్న ఎవరో అడిగారు నన్ను, మీరు నారాయణ గారు ఏంటి పర్సనల్గా చేశారు మీ కథల సంపుటి శాంతి గారు, మీరు నారాయణ గారు ఏమిటి కాఫీ అంటారు ఏంటి నాకు అర్థం కాలేదండి అన్నారు.
తప్పకుండా కాఫీ తాగాల్సిందే.
లోపల అయితే లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటా చీరలు డిస్కౌంట్ అని అంటే మేము కూడా కాఫీ తాగుతాం, అందరు కూడా కాఫీ తాగుతారట. చాలా బాగా అనిపించిందండి. కానీ ఇది కూడా బాగుంది. మన నైన్ థౌజండ్ చేంజ్లోనే సూపర్ శారీ వస్తుంది, బెస్ట్ క్వాలిటీ, మంచిగా ఉన్నాయి కూడా శారీస్.
సూపర్ సారీస్
ప్యూర్ టిష్యూ పట్టు శారీస్ అండి. ఈవినింగ్ ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ కలెక్షన్ ఉంది. మనం ఏంటంటే అన్నీ ఒక్కసారి చూపించలేం కాబట్టి ఇలా వేసేసేయమ్మా. అంటే బుటీని బట్టి కూడా కొంచెం ప్రైస్ చేంజ్ అవ్వచ్చు. రావడం మాత్రం మీకు నైన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఎంత వచ్చినా టెన్ అంతే అంతే,
టెన్ అంతేనా? మ్యాక్సిమం టెన్ లోపు వచ్చేస్తాయండి.
టెన్ లోపు వచ్చేస్తాయండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఎంత బాగున్నాయో.
ఇవన్నీ చూడండి, ఏ డిజైన్కి ఏ డిజైన్కి సంబంధం లేదు.
సంబంధం లేదు అసలు. అవును, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఈ కలర్కి ఫ్యాన్స్ ఉన్నారు మేడం.
అవును, <laughs> సెలబ్రిటీ కలర్ అండి.
అవును
ఒకప్పుడు ఇది మేము జాబ్ చేసేటప్పుడు మా యాంకర్లకి కష్టపడి దొరికి కట్టేవారు, మాకు దొరికేది కాదు. ఎక్కడ కొంటున్నారు ఎక్కడ కొంటున్నారు అనుకునేవాళ్ళం.
అవును,
ఇప్పుడు మనకు సత్యబాబులో బోల్డ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు శారీస్.
తీసుకోండి అమ్మాయి.
ఇది తీసేసాయి
ఈ మీనాకరీ చూద్దామండి.
కదా, మీనాకారి వచ్చింది.
అస్సలు ఈ కలర్ అయితే నిజంగా సెలబ్రిటీ కలర్ ఇది.
అవునండి, చాలా బాగుంది.
నాకైతే భలే నచ్చేసింది.
చక్కగా ఇలా అంటే డార్క్ కనబడుతుంది, ఇలా అంటే లైట్ కనబడుతుంది.
లైట్ కనపడుతుంది. ఈ ఈ వైలెట్ కలర్ రావటం వల్ల, పర్పుల్ పర్పుల్ రావటం వల్ల ఇంకా అందం వచ్చింది చీరకి.
పర్పుల్ ఈ బ్లౌజ్ ఉండొచ్చు, ఈ బ్లౌజ్ కూడా మీరు ట్రై చేస్తే బాగుంటుందండి, చెయ్యొచ్చు.
ట్రై చేస్తే బాగుంటుంది. దీనికి దీనికి చాలా బాగా ఇచ్చారు.
లేదు ఇది కుట్టించేసుకుని ఇది పైపింగ్ వేసేసుకోండి, అది అలా కూడా హైలైట్ అవుతుంది.
వేసుకున్న చాలా బాగుంటుంది. ఈ ఇటు ఏంటమ్మా మీనాకారి ఇటు ఇచ్చేసేయండి శారీస్.
కొన్ని శారీస్ ఇచ్చేయమ్మా
మీనాకారీలో చూడండి అసలు ఎంత లైట్ వెయిట్, పట్టు ఎంత ప్యూర్ అండి.
మీనాకారీతో. అన్నీ బుటీ వచ్చి కదా, ఇవన్నీ మీనాకారి బుటీతో వచ్చినవి.
అన్నీ బుట్టి వచ్చాయి అన్నీ మీ అసలు ఈ కలర్ ఈ కలర్ ఎవరు కడతారో కానీ అసలు చూడండి, ఇది ఒక రకమైన గ్రీన్ షేడ్ మిక్స్ అయిన కలరు.
మంచి కలర్. అవును, బా, ఇది కూడా బాగుంది.
నిజంగా ఇంతకుముందు ఎప్పుడు ఈ కలర్స్ రాలేదు, నేనే చెప్తున్నాను. ఫస్ట్ టైం ఇలాంటి బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి.
ఇది కూడా బాగుంది, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
పండగే అనొచ్చు.
మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. చాలా వచ్చాయి ఇప్పుడు ఈ up to sixty percent discount అనేది మనకు ఆషాఢం అంతా ఉంటుంది కాబట్టి. కానీ ఏ రోజు కలెక్షన్ ఆ రోజే, ఇంకా అంతే. టిష్యూ బాగున్నాయి, చాలా బాగున్నాయి పట్టు, ప్లస్ మంచి డిస్కౌంట్ కదా,
కన్ఫ్యూజ్ అవుతుంది sir. Thank you ma'am.
అయిపోతాం, అది మాత్రం నిజం. చాలా, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. ఒక మాటలో చెప్పాలంటే ఆడవాళ్ళ మనసు దోచుకుని సత్యభామ డిజైనర్ వీవ్స్లో up to sixty percent discount అనేది మీకు ఆషాఢం అంతా ఉందండి.
Satyabhama.
ఇవాళే అయిపోతున్న టెన్షన్ అవసరం లేదు, ఈలోగా చక్కగా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఆవిడ బెంగళూరు నుంచి వచ్చారు, మంచివన్నీ దగ్గరుండి తీసుకుందామని. అలా మీరు ఎవరైనా రావాలనుకుంటే హాయిగా వచ్చి చేసుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, నచ్చిన కలర్ చూసుకోవచ్చు, మీకు ఎంత తగ్గిందో కూడా చూసుకుని మీరు తీసుకోవచ్చు.
దీని బ్లౌజ్ అవును తీసుకోవచ్చు.
నెక్స్ట్ శారీస్ చాలా బాగున్నాయండి. టిష్యూ పట్టులో ఏంటంటే మీరు సెల్ఫ్కి వెళ్ళొచ్చు, ఇలా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు, బార్డరు వితౌట్ బార్డర్.
కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చు, Without border.
ఇంకొక హ్యాపీ ఏంటంటే మనకి దీని మీద మంచి డిస్కౌంట్, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి నైన్ టు టెన్ థౌజండ్ లోపలనే ఇంత బెస్ట్ శారీ వచ్చేస్తుందండి. క్వాలిటీ కూడా ఎంత బాగుంది అసలు, మంచి క్వాలిటీ శారీస్. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు అని అనుకుంటే స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు వాళ్ళు వచ్చినట్టుగానే మీరు కూడా వస్తే ఏదైనా శుభకార్యం ఉన్నా కూడా మీరు హాయిగా చూసుకుని తీసుకోవచ్చు.
ఒకటి చెప్పి ఒకటి ఇవ్వడం కాదండి, ఏది చెప్పామో దాన్ని మించి క్వాలిటీ ఉంటుంది.
అంతే, క్వాలిటీ కూడా బాగుంటుంది. క్వాలిటీ ఎప్పుడు నేను చెప్తాను కదా, మీ అందరూ కొన్న మీకు తెలుసు. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇలా యాడ్ అవుతూ ఉంటాయి. నేను ప్రతి ఫ్రైడే కూడా ఆల్మోస్ట్ నేను కొత్త కొత్త డిజైన్స్ మీకు అందిస్తూ వస్తాను. ఇంకా కావాలనుకుంటే వాళ్ళ లైవ్స్ యూట్యూబ్ ఛానల్ అవి కూడా ఫాలో అయితే ఇన్స్టాల్ అవి ఎప్పటికప్పుడు కొత్త కొత్తవి అప్డేట్ చేస్తూ ఉంటారు. మీరు అలా చూసుకుని కూడా తీసుకోవచ్చు కదండి.
తీసుకోవచ్చు.
సో కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. అప్ టు సిక్స్టీ పర్సెంట్ అనేది ఆషాఢం మొత్తం నడుస్తుంది. కానీ ఉన్న చీరలో లేకపోతే అవి కాదు, కొత్త కొత్తవి యాడ్ అయిపోతూ ఉంటాయి. అంటే ఈ రోజు వెళ్ళి మిస్ అయిపోతే నెక్స్ట్ డేకి మళ్ళీ ఇంకో కొత్త వెరైటీ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అలా ఉంది. నాకే ఒక వన్ వీక్ చేంజ్ ఇచ్చేటప్పటికి చాలా వెరైటీస్ వచ్చేసాయండి. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు పట్టులో అయితే నేను చూడలేదు, ఫస్ట్ టైం చూడటము. అసలు బార్డర్స్ తోటి ఎంత బాగున్నాయో పట్టు. మీరు ఆలస్యం చేయకుండా ఈ వీకెండ్ విజిట్ చేస్తే చూడొచ్చు. ఒకసారి చూడండి ఫస్ట్ క్వాలిటీ డిజైన్ ఎలా ఉన్నాయో ఫస్ట్ చూడండి. ఆ తర్వాత మీకు కాకపోతే మీ ఫ్రెండ్స్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా మీరు రిఫర్ చేయొచ్చు కదండి.
అవునండి.
అంతే. మీరు ఏదో ఆలోచిస్తున్నారు సత్యబాబా అంటే కాఫీకి తీసుకెళ్ళా వద్దా, కాఫీకి తీసుకెళ్తే ఎంత తగ్గించా అలా ఆలోచిస్తున్నారు.
<laughs>
సో ఎలా అయినా కాఫీ తాగుతారండి, ఎందుకంటే చీరలు బాగున్నాయి తప్పదు.
<laughs>
తాగక్కర్లేకుండానే మంచి బడ్జెట్లో మంచి చీరలు ఇచ్చారండి. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Satyabhama designer weaves.
K P H B.